రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసిన బీఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ బూడిదర్ రామ్ రెడ్డి పార్లమెంట్లో ఆన్లైన్ బెట్టింగ్ ఆన్లైన్ గేమ్స్ యాప్లను నిషేధం కోసం బిల్లు ప్రవేశపెట్టడం హర్షించదగిన విషయమని బీఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ బూడిద రామ్రెడ్డి అన్నారు ఆన్లైన్ గేమ్స్ బెట్టింగ్స్ ద్వారా యువత తన ప్రాణాలను కోల్పోతుందన్నారు యువత డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలకు బానిసలే తమ విలువైన ప్రాణాలను కోల్పోతున్నారన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆన్లైన్ బెట్టింగ్ ఆన్లైన్ గేమ్స్ వంటి వాటిని జరగకుండా పూర్తిగా నిషేధం చేయడానికి కృషి చేయాలని కోరారు బీఆర్ఆర్ ఫౌండేషన్ విద్యార్థులకు అన్ని విధాలుగా సహాయపడుతుందని ప్రభుత్వాలు గ్రామాలలో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని బూడిద రెడ్డి అన్నారు ఆన్లైన్ ఆన్లైన్ గేమ్స్ ఈ రెండు కూడా నిషేధిస్తూ నిన్న పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టి ఆ బిల్లు ప్రవేశపెట్టినందుకు అందరూ కూడా కూడా పార్లమెంట్ మద్దతు బిల్లును పాస్ చేయడం జరిగింది మరి ఈ చట్టాన్ని తెచ్చినందుకు ముఖ్యంగా ప్రతి పార్లమెంట్ సభ్యునికి ప్రతి పార్లమెంట్ సభ్యునికి పేరు పేరున మా బిఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి పాదాభివందనాలు కృతజ్ఞతలు ఎందుకంటే దేశంలో ఈ ఆన్లైన్ బెట్టింగ్ ఆన్లైన్ గేమ్ల నుంచి వల్ల చాలా మంది యువత బెట్టింగ్లు పెట్టి ఆ గేమ్లు ఆడుకుంటూ చాలా లక్షల కోట్ల పాటు సందర్భాలు చాలా ఉన్నాయి నిన్న మునుగోడు ప్రాంతం చేసిన నటి వెంకటేష్ అని ఒక మూడు నెలల కిందనే పెళ్లి అయింది ఈ రోజు వాళ్ళ అతారింట్ల బోనాలు మరి అతను గురేసుకొని చనిపోవడం జరిగింది ఎందుకంటే ఈ మూడు నెలలు ఆయనకు ఆన్లైన్ బెట్టింగ్ నుంచి ఒక పదిహేను లక్ష రూపాయలు వాడుకుంటూ బంగారం పోయింది ఈ రోజు అత దగ్గర ఉన్నాయి బోనాల కోసం పొద్దునే భార్యాభర్తలు ఇద్దరు కలిసి గొడవపడి అతను ఊరేసుకోవడం జరిగింది అంటే ఒక ఉదాహరణ చెప్తున్నా ఇట్లా దేశంలో రాష్ట్రంలో అనేక ప్రాంతాలలో చాలా మంది ఈ ఆన్లైన్ బెట్టింగ్ ఆడి ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల వల్ల యాప్ నిర్వహిస్తున్న నిర్వాహకులు లాభపడుతున్నారు తప్ప ఈ యువత మొత్తం సర్వనాశనం అవుతుంది కాబట్టి మరి దీని నిజంగా కేంద్ర ప్రభుత్వం కొంచెం ఆలస్యమైనా కూడా తప్పకుండా ఒక చట్టం తీసుకొచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు భారతీయుడు కూడా దీన్ని హర్షించాలి మరి ఇట్లాంటి సమాజంలో చెడు ఎక్కడ జరిగినా కూడా మరి పార్లమెంట్ సభ్యులు కావచ్చు అసెంబ్లీ మెంబర్లు కావచ్చు అందరూ కూడా తగు రాష్ట అసెంబ్లీలో కావచ్చు కేంద్ర పార్లమెంట్లో కూడా ఇట్లాంటి చట్టాలు తీసుకొచ్చి చట్టాలు తేవడమే కాదు ఆ చట్టాలను పూర్తిగా అమలు చేసే బాధ్యత కూడా తగు దర్యాప్తు సంస్థలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ అందరూ దీన్ని అమలైతే చూడాలి మరి ఒక ఆదర్శ పౌరులుగా మనకు కూడా దీని మీద బాధ్యత ఉన్నది చట్టాలు తీసుకొచ్చినప్పుడు ఆ చట్టాలు ఏం రూపొందించారు ఎట్లా సమాచారం ప్రభుత్వానికి మరి ఎట్లా జాగ్రత్తగా ఉందని చెప్పి యువతకు మనం కూడా తగు నిదర్శిస్తూ ఎక్కడైనా సమాచారం అని చెప్పి అందరికీ నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మరి డ్రగ్స్ కూడా డ్రగ్స్ విచ్చిన దొరుకుతున్నాయి నిజంగా పట్టుకుంటున్నారు కేసులు చేస్తారు కానీ ఎక్కడ డ్రగ్స్ సంబంధించిన గంజాయి కావచ్చు కుకైన్ కావచ్చు ఈ మధ్యన క్లోరోఫా గంజాయి కొత్తగా వచ్చింది అదేంటంటే ఇప్పుడు గంజాయి కులాల్లో ఉంటుంది అది కాకుండా ఇది ఒక ల్యాబ్లలో రూమ్లలో పెంచుతున్నారు ఒక తగ్గు ఉష్ణతలు మెయింటైన్ చేస్తే పెంచుతున్నారు దీనికి మతం ఎక్కువ అంటే ముప్పై శాతం మత్త ఎక్కువ వస్తుంది దీని రేటు కూడా ఎక్కువ కోకాయిల్ లాగా ఉంటుంది చూపించలేదు ఇది కాబట్టి మరి దీన్ని కూడా పూర్తిగా నియంత్రించాలి ఎక్కడైనా పట్టుబడితే సరఫరా చేసినోడు వాడినోడు ఉత్పత్తి చేసినోడు ఈ ముగ్గురు మీ కేసులు పెట్టాలి ఎక్కడ ఎట్లే పోలీసులు ఎట్లా చేస్తున్నారంటే ఎక్సైజ్ కానీ పోలీస్ కానీ రెవెన్యూ కానీ టీజీ న్యాప్ కానీ ఎవరైతే వాడుతారో వారి మీద కేసు పెట్టడం కాదు ఉత్పత్తి వల్ల చేసారు మూలం తెలుసుకోవాలి ఎక్కడ ఉత్పత్తి ఉత్పత్తి జరిగింది ఎక్కడ సరఫరా అయింది ఎవరు వాడుతున్నారు